ప్లే గ్రౌండ్ లేదు. అక్కడ ప్లే గ్రౌండ్ లేకపోవడం వల్ల ఈ తనకల్లుకి వచ్చి సార్ వాళ్ళ సహకారం తీసుకొని ఇక్కడ జరుపుతున్నాం. ఇక్కడ పీటీ సార్ లేరు. ఇక్కడ పీటీ సార్ ఉంటే ఇక్కడ చెప్పేవాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి నాకు ఆ బాధ్యతను అప్పచెప్పారు జిల్లా స్థాయి వాళ్ళు. ఆ బాధ్యతలు ఇక్కడ ఈ స్కూల్లో మనం నెరవేరుస్తున్నాం. ఇక్కడ మండల స్థాయిలో కొన్ని క్రీడాంశాలు మాత్రమే జరిగినాయి. Kho kho, kabaddi, volleyball, ball badminton, chess, yoga, athletics ఏడు విభాగాల్లో under fourteen boys and girls, under seventeen boys and girls ఇక్కడ విశేష
బాగా రాణిస్తారు. సో మీకు నేను చెప్పేది ఏమంటే, ముఖ్యంగా బాగా ఆడండి, బాగా చదవండి, రెండు రెండు ఇంపార్టెంటే. సార్ హెచ్ఎం సార్ చెప్పినట్లు రెండు కళ్ళు లాంటివి. ఆ రెండు కళ్ళను మనము జాగ్రత్తగా చూసుకోవాలి. బాగా ఆడి బాగా మంచి డిస్ట్రిక్ట్ లెవెల్కి కూడా వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు ఈ గేమ్స్ జరుపుకుంటున్నారు. ఇది మండల స్థాయి గేమ్స్, స్పోర్ట్స్ సెలక్షన్స్. మీరు గేమ్స్ ఆడతారు, దాంట్లో ఎవరు బాగా ఆడితే వాళ్ళకి సెలెక్ట్ చేసి మీకు అందరు కూడా కాన్స్టిట్యూన్సీ లెవెల్ పంపిస్తారు. అక్కడ కూడా సెలెక్ట్ అయితే డిస్టిక్ లెవెల్ పోతారు. డిస్టిక్లో కూడా సెలెక్ట్ అయితే రాష్ట్ర స్థాయి, తర్వాత జాతీయ స్థాయిలో మీరు పాల్గొనాల్సి ఉంటుంది.
ధైర్యంగా ఉండలేకపోతారు. అంటే I think ఒకవేళ ఏమన్నా రెండు.